హాయ్ హలో అండి. జేపీ దర్గాలోని గేమ్స్ అయితే చాలా తక్కువ కాస్ట్లో ఉన్నాయి. Horse riding, giant wheel, break dance, car driving, ఇంకా వాటర్లో బోటింగ్, బోట్ డ్రైవింగ్ అనమాట. ఇవన్నీ 20-20 రూపీస్లోనే ఉన్నాయి. వేరే దగ్గర అయితే 50 రూపీస్, 100 రూపీస్ అట్లా గేమ్ని బట్టి ఛార్జెస్ ఉంటాయన్నమాట. అయితే గుర్రం ఎక్కాలంటే ఇప్పుడు జేపీ దర్గాకి బ్యాక్ సైడ్ ఖాళీ ప్లేస్ ఉంటుంది. అటు సైడ్ మాత్రమే హార్స్ రైడింగ్ ఉంటుంది అనమాట. ఫ్రంట్ సైడ్ వెతికితే మనకు ఎక్కడ దొరకదు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను గుర్రం ఎక్కుతున్నాను. ఇప్పుడు చూడండి.
इसको भी लेके बैठे गिरेंगे कहीं बोल के डर लग रहा।
ఇంకో నేహ గుర్రం ఎక్కుతుంది చూడండి. నేహ, నువ్వు ఎప్పుడైనా ఎక్కినవా? నేహ, ఎప్పుడైనా ఎక్కినవా? ఎప్పుడు ఎక్కలేనా? ఇప్పుడే ఫస్ట్ టైమా? నేహ గుర్రం ఎక్కి చూడండి ఎట్లా హ్యాపీగా ఫీల్ అవుతుందో. నేహ ఇంకా అఫు ఇద్దరు గుర్రం మీదకి ఎక్కేశారు.
అయితే ఒక రౌండ్ అటు పోయి ఇటు రావడానికి 50 రూపీస్ ఛార్జ్ చేస్తారు అనమాట. అంటే ఇద్దరైనా ఎక్కొచ్చు, ఒకరైనా ఎక్కొచ్చు. ఒకరు ఎక్కినా ఇద్దరు ఎక్కినా 50 రూపీస్.
ఆబా ఆబా. ఏంది నేహ, భయం అవుతుందా?
మస్తుంది.
ఆ?
మస్తుంది.
ఎట్లుంది?
మస్తుంది.
వస్తుందా?
ఫస్ట్ మిన్ను లేదనమాట. తర్వాత మిన్ను వచ్చి మమ్మీ నేను కూడా గుర్రం ఎక్కుతా అన్నది. అయితే ఇక మిన్నుతో పాటు నేహ కూడా ఎక్కుతుందనమాట. ఇద్దరు కలిసి ఎక్కిర్రు ఇక.
హాయ్ ఫ్రెండ్స్, మేమిద్దరం ఈరోజు గుర్రం ఎక్కుతున్నాం చూడండి.
పో, పో, పో. పో నేహ. పో. అమ్మో, ఇందాక ఎక్కినావు, మళ్ళీ ఇప్పుడు భయపడుతున్నావు నేహ.
అంటే ఇందాక ఉంది, అప్పుడు దాన్ని పట్టుకుంది.
ఏం కాదు. ఏంది భయపడకు నేహ, ఇందాక ఎక్కినావుగా.
మంచిగా ఉన్నావుగా.
ఓహో, ఇందాక అప్పుది ఉంది కదా, పట్టుకుంటుందని.
మళ్ళీ నేను ఇట్లా ముందరికి ఇట్లా పట్టుకొని దాని కింద ఇలా పట్టుకున్నా. సారీ.
బాగుందా మిన్ను? మిన్ను.
ఇంకా మిగతా గేమ్స్ అన్నీ 20-20 రూపీస్ అనమాట.
కరో పిరా తిప్పు పోతుంది. ఓయ్ పానీ में गिरी हल्लो क्या बेटा ऐसा गिरे?
क्या हुआ जी?
खाने में गिरी, कैसे गिरे?
कुछ भी नहीं होता, నాకు डर ఏం కాదు.
ఏం కాదు, ఏం కాదు. ఏం కాదు, ఏం కాదు, ఎక్కు, ఎక్కు, కూర్చో. అవును, ఉఠాలే జాగ్రత్త ఇచ్చే కదా. ఓ, అవి ఇట్లా తిప్పాలి తెలుసుగా గిల్లలు. ఆ?
మిన్ను పైన मिन्नू पैरन सामने रख ले, सामने रख ले, कैसे ऐसा करो?
बैठ।
कहीं भी नहीं गई हूँ।
क्या है कि फिर मैं नहीं देखी, मैं इधर पलट, अपन इधर पलटे ना, इसको वीडियो निकाल रहे मैं।
ऐसे ऐसे कर।
ఓ, అందరూ ఒక దగ్గరికి అవుతారు. हाँ। उधर जा नेहा, उधर जा लास्ट में।
इधर, इधर, इधर दे दो।
नेहा, उधर लास्ट में जा।
क्या हुआ? आ रहा?
वो नीचे गिरी।
चलो, आ जाओ, ऐसा। आ जाओ। क्या हुआ? पैरा नहीं दिख रही।
రెండు ఒకేసారి అనాలి, అటు సైడ్ కూడా. ఏయ్.
नहीं, छोटा भी इधर आते वो ये ऐसा नहीं, ऐसा पकड़, ऐसा, हाँ, ऐसा, ऐसा, हाँ, ऐसा।
నేహా, నేహా. బాయ్.
मामा हमको नाम छुड़ा रहे छोटे आप ही बोले।
हाँ।
ఏమైంది సార్?
నేహా, డాడీకి షేక్ హ్యాండ్. పడేడు, పడేడు, పో. వచ్చింది దేని? దేవా, నేహా షేక్ హ్యాండ్ ఇస్తుందంట చూడు. నేహా షేక్ హ్యాండ్ ఇస్తుందంట.
స్లో స్లో కరో, స్లో కరో నా. స్పీడ్ ఇచ్చు అమ్మ, స్పీడ్ ఇస్తారు. హాయ్ బోలో. आओ. हाय बोलो, हाथ हिलाओ. अरे तुम हाथ हिलाओ, वो लोग भी हिलाते, तुम लोग हिलाओ हाथ. अच्छा.